Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం లక్ష్మీదేవికి ఏ నైవేద్యాన్ని సమర్పిస్తే ఇంట్లో డబ్బుకి కొదవ ఉండదో తెలుసుకుందాము. చాలామంది ఎంత సంపాదిస్తున్నా సంపద నిలవడం లేదని బాధపడుతూ ఉంటారు. ఎంత ఖర్చు తగ్గించుకున్నా ఏదో ఒక రూపంలో డబ్బు వృధా అవుతుందని, ఆర్థికంగా నష్టపోతున్నామని దిగులు పడుతూ ఉంటారు. అయితే ఆర్థికంగా స్థిరపడాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా మనపై ఉండాలి. కనుక సంపద వృద్ధి చెంది ఆర్థికంగా స్థిరపడాలంటే లక్ష్మీదేవికి ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఆర్థికంగా స్థిరపడాలని ఇంటిల్లిపాది చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ వారి కష్టానికి తగిన ఫలితం లభించదు. ఎందుకంటే అనుకోని రీతిలో ఏదో ఒక విధంగా డబ్బు ఎక్కువ మొత్తంలో ఖర్చు కావడంతో ఆర్థికంగా వారు స్థిరపడలేకపోతారు. దీంతో వారు నిరాశ చెందుతారు. ఇలా సంపద నిలబడకుండా ఉండడానికి అనారోగ్య సమస్యలు, అనుకోని అనవసరపు ఖర్చులు కూడా తోడవుతాయి. కనుక ఆరోగ్యంగా ఉండాలన్నా, సంపద నిలవాలన్నా లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆరోగ్యంగా, ఆర్థికంగా స్థిరపడతారు. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. దీంతో మీరు అనుకున్న స్థాయిలో స్థిరపడతారు. ఇందుకోసం సోమవారం రోజున తలస్నానం చేసి సూర్యోదయ సమయంలో అంటే ఆరు నుంచి ఏడు గంటల లోపు పెరుగును చెక్క కవ్వంతో చిలికి వెన్నను తీయాలి. పెరుగును చిలకడానికి చెక్క కవ్వాన్ని మాత్రమే ఉపయోగించాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతాము. ఇలా తయారు చేసుకున్న వెన్న పాడవ్వకుండా జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. శుక్రవారం రోజు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకొని లక్ష్మీదేవి పూజ చేయాలి. ఇలా చేసే లక్ష్మీదేవి పూజలో సోమవారం చిలికి తయారు చేసుకున్న వెన్నకు పొడి చేసుకున్న పటిక బెల్లాన్ని కలిపి నైవేద్యంగా లక్ష్మీదేవికి సమర్పించాలి. పూజ అయిపోయాక ఈ నైవేద్య వెన్న ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న పిల్లలకు తినిపించాలి. ఇలా పదకొండు వారాల పాటు చేస్తే లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది. ఫలితంగా ఆమె అనుగ్రహం మనకు కలుగుతుంది. దీంతో సంపాదించిన ధనం నిల్వ ఉంటుంది. అనవసరపు ఖర్చులు, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. సంపాదించిన ధనం జాగ్రత్తగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు మంచి ఫలితాలను పొందగలరు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. రావాల్సిన డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. అలాగే శుక్రవారం రోజున ఈ నియమాలను తప్పకుండా పాటించాలి.
శుక్రవారం రోజున గోర్లు, వెంట్రుకలను కత్తిరించుకోవడం చేయరాదు. అలాగే ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇతరులకు డబ్బు ఇవ్వరాదు. అయితే హాస్పిటళ్లకు, విద్యా సంస్థలకు ఈ నియమం వర్తించదు. మాసిన బట్టలను ముట్టుకోవడం, ఉతకడం చేయరాదు. ఇంట్లో ఉన్న ఆడపిల్లలను సంతోషంగా ఉంచాలి. భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఇలాంటి చిన్న చిన్న పనులను ఆచరిస్తూ లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు మనకు సిద్ధిస్తాయి. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.